అక్కడ నుంచి చూస్తుంది ఆ జింకేనా కాదా? జింకే. అయిగోండి వెళ్ళిపోయింది చూడండి, పరిగెడుతున్నాయి చూడండి జింకలు, అవిగోండి.
సో అక్కడ చూడండి.
సో మార్నింగ్ టైం వస్తే కనపడతాయి అన్నమాట. చూసారు కదా, అది అటు వెళ్ళిపోయింది చూడండి. అక్కడ ఇక్కడ నుంచి చూస్తుంది, అక్కడ నుంచి చూస్తుంది చూడండి. నేను ఇటు చూసుకోకుండా ఇటు చూసుకుంటూ వస్తున్నా పొలం. ఇంకా అవి ఇక్కడ వచ్చి అటు వెళ్ళిపోయినాయి. ఇక్కడ సౌండ్ వినిపిస్తుంది చూడండి, జింకలు అవి అరుస్తున్నట్టున్నాయి డిఫరెంట్గా. వస్తుంది చూడండి సౌండ్, వినపడిందా సౌండ్? అదిగోండి సౌండ్ వినపడుతుందా? నేను స్లోగా వెళ్తున్నా, సౌండ్ చేయకుండా వెళ్తున్నాను నేను స్లోగా. చూద్దాం. అదిగో సౌండ్ వినపడుతుంది కదా. సో అడవిలో అయితే సౌండ్స్ వస్తున్నాయి, అదిగో వినపడుతుందా? జింకలే అనుకుంటా. దూరంగా ఉన్నాయి, ఇలా దగ్గర ఏం లేదు కానీ సౌండ్స్ అయితే వినపడుతున్నాయి. సో ఇది కనపడుతుంది కదా, ఇదంతా కూడా ఫారెస్ట్ ఫెన్సింగ్ అనమాట. అంటే ఇంకా దాని లోపలంతా కూడా ఫారెస్టే. ఇదంతా మనకి రోడ్డు, మన పొలంకి వెళ్ళే రోడ్డు ఇది. సో సపరేట్ ఉంది కదా నాలుగు ఎకరాలు, ఆ నాలుగు ఎకరాలకి ఇప్పుడు మనం చేస్తున్న ప్రజెంట్ వేసిన దానికి రోడ్డు ఇది. సో రోడ్డు పక్కనే ఇక్కడ కాలువ వస్తుంది, ఆ కాలువ పక్కనే ఇంకా ఫెన్సింగ్ చూస్తున్నారు కదా, ఫెన్స్ చేసి ఉంది కదా, ఆ ఫెన్సింగ్ మొత్తం ఇంకా ఫారెస్ట్ అనమాట మొత్తం అదంతా. సో ఇక్కడ నుంచి వేయి చూడండి, అంతా ఫారెస్ట్, అది మన పొలం.
మళ్ళీ ఇది వ్యవసాయ భూమే, దీని పట్టాలన్నీ ఉన్నాయి. ఇది వేరే వాళ్ళు ఎవరో కొనుక్కున్నారు ఇది. సో దాన్ని ఇంకా అలా వదిలేశారనమాట. సో ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ వరకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఉంటుంది. దీని తర్వాత అంతా ఇది ఎవరో కొనుక్కున్నారు. సో మనదైతే అది పొలం, ఇది ఫారెస్ట్. వీళ్ళు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా సోలార్ ఫెన్సింగ్ వేస్తుంది. కాకపోతే అది ఒకసారి పనిచేస్తుంది, ఒకసారి పనిచేయదు. ఎందుకంటే ఫారెస్ట్ది సోలార్ చెక్ చేయాలంటే చాలా కష్టం, పాపం వాళ్ళకు కూడా ఇబ్బంది. సో ఒకసారి పని చేయనప్పుడు ఏంటంటే ఇంకా దాటుకుని వస్తాయన్నమాట. వచ్చి మన పొలం పక్కనే కాబట్టి సో అరిటాకులు మేయడం అవన్నీ తినేస్తూ ఉంటాయి జింకలు అయితే. సో అట్లా. సో పీకాక్స్ చూడండి, అక్కడ చాలా ఉన్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయి పీకాక్స్. నన్ను చూస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. సో మనం పొలంలో ఎంత బందోబస్తు చేసినా ఎలా చేసినా సరే జింకలు అయితే లోపలికి వచ్చినాయి. వచ్చి ఒక ముప్పై నలభై మొక్కలు అయితే తినేసినాయి అనమాట. సో సోలారు అంత అంటే మా సోలార్ చాలా గట్టిగా ఉంటుంది అనమాట. కొడితే మాత్రం బాగా గట్టిగా కొట్టిద్ది షాక్ అయితే. సో అయినా సరే మరి కొమ్ముతో లాగినాయి, ఎలా లాగినాయి ఒక వైర్ అయితే తెంపేసినాయి. సో అయితే చూపిస్తా చూడండి. ఇక్కడ ఇక్కడ వైర్ చూడండి, మిడిల్ వైర్. సో ఇదైతే కట్ అయిందనమాట. సో మొత్తం మీద కొమ్ములకి ఇరుక్కుందో ఏమి ఇరుక్కున్నాయో తెలీదు, అది లాగేసరికి వచ్చేసి ఉంటుంది. కింద నుంచి వచ్చినాయి అనుకుంటున్నాము. ఈ కింద అయితేనే గ్యాప్ ఉంది. సో ఇటు నుంచి వచ్చి ఉంటాయి. వచ్చి చూడండి తిన్నాయి, ఒక ముప్పై నలభై మొక్కలు అయితే తినేసినాయి. మొత్తం ఆకుల్ని వచ్చిన ఆకుల్ని వచ్చినట్టు తినేసినాయి. ఇక్కడ ఇదిగోండి మొక్క చూడండి ఇక్కడ. సో ఇవన్నీ తినేసినాయి అనమాట. ఇక్కడ చూడండి మొక్క. సో బాగానే తిన్నాయి. ఇంకా లోపల లోపల కంటే వచ్చేసినాయి. చిన్న మొక్కలు తిన్నా బాధ అనిపించదు, కానీ ఇలా మరీ పెద్ద పెద్ద మొక్కలు తినేస్తే బాధ అనిపిస్తుంది. చూడండి ఇది ఇదిగో పెద్ద పెద్ద మొక్కలు, ఇదిగో పెద్ద మొక్క చూడండి. ఎంతలా బందోబస్తు చేసినా సరే వచ్చినాయి మొత్తం మీద లోపలికి ఇవి. సో చూడాలి ఇప్పుడు దాన్ని చేయించాలి. కింద అయితే పూడిపిచ్చేస్తాము. అంటే నిన్నే అనుకున్నాం, ఇప్పటి వరకు చూడలేవు చూడలేదు ఏం కాలేదులే చూస్తే ప్రాబ్లం అని నిన్నే అనుకున్నామో లేదో వచ్చేసినాయి.
సో ఇక్కడ చూడండి అడుగులు కనపడుతున్నాయి కదా, నాకు ఇది చాలా పెద్ద అడుగుల కింద కనబడుతున్నాయి. మేబీ ఇది దుప్పులు అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నా. మనకి జింకల్లానే దుప్పులు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, సో వాటి అడుగులు అనమాట ఇవి. ఇది ఇదైతే ఏదో నాకు అడవి గేది అడుగులు ఉన్నట్టు ఉంది. కాడి మీద ఇచ్చేదారా ఇదో
ಹ್ಞೂ, ದನಗಳನ್ನ ನುಗ್ಗಿದ್ ಬಂದದೊಂದು ಯಪ್ಪ ನಮ್ಗೆ ಡೌಟು.
ఏదో ఇది అడవి దున్నుల్లానే ఉన్నాయి.
ದನಗಳ
ఏదో నిజం చెప్పాలంటే ఇదేదో ఆవులు లేవు అడుగుల్లానే అనిపిస్తున్నాయి.
ಎತ್ತುಗಳನ್ನ ಕಾಚಿನ ಗುರ್ತನ ಕಾಣ್ತಾವ ನೋಡಿ. ಇದು ನೋಡಿ, ಹಿಂಗೆ ಹಾಕು
ఎవరైనా వదిలేసారా లేకపోతే ఏంటి,
ನೋಡಿ, ಅದು ಉಪ್ಪಳ
లేదా అడవి దున్న వచ్చిందా? అంత ఈజీగా ఎవరు వదిలేయరు, ఎందుకంటే మేము నా ఈవినింగ్ వెళ్తాం మేము.
ನೋಡಿ. ಇದು ನೋಡಿ, ಇದು ಒಂದು ಐತೆ ನೋಡಿ, ಇಲ್ಲೊಂದು ಐತೆ ನೋಡಿ, ಅದನ್ನು ಬಂದದ
మేబీ అడవి దున్నులు కూడా అయ్యి ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఇదంతా అడవి కదా, ఉంటాయి ఇక్కడ ఉన్నాయి అడవి దున్నులు.
ನೋಡಿ. ಇದು ನೋಡಿ, ಕ್ಯಾಮಲ್ ಚೆನ್ನಾಗಿ ಕಾಣುತ್ತೆ.
ఇక్కడ చూడండి ఎంత పెద్దగా కనబడుతుందో. మేబీ బైసన్స్ కూడా అయ్యి ఉండొచ్చు,
ಹಾಂ,
ఎందుకంటే అది అయితేనే అంత స్ట్రాంగ్గా వైర్ అయితే తెగ్గట్టగలుగుతుంది.
ನೋಡಿ ನೋಡಿ, ಇದು ಮೇಲೆ.
జింకలుగా అయితే అంత ఈజీగా అది వైర్ తెగుద్దని నేను అనుకోవట్లేదు. సో చూడండి టప్ టప్ అని సౌండ్ వస్తుంది కదా, అంటే దాంట్లో కరెంట్ వస్తుందంట అనమాట. సో మేమే రిపేర్ అయితే చేసాము, చేసి చెక్ చేస్తున్నాము. సో పనిచేస్తున్నాయి అన్నీ. సో చూడండి అక్కడ వెలుగెలగ వచ్చింది కనబడుతుంది కదా, అట్లా అనమాట. సో ఈ పక్క పొలం ఉంది కదా, ఆ పక్క పొలంలోకి రాత్రి అయితే ఏనుగు వచ్చిందంట. అండ్ అలానే తను మమ్మల్ని అడుగుతున్నాడు అనమాట, రాత్రి ఏమైనా మీ పొలంలోకి ఏనుగు వచ్చిందా అని. యాక్చువల్ మా పొలంలోకి ఏనుగు రాలేదు, తను చెప్పాడు అది దుప్పు అంట. సో దుప్పు కూడా మనకి ఇంచుమించు దూడలానే ఉంటుంది, అంటే ఆవు గేదెలానే ఉంటుంది కొంచెం ఆ హైట్, దాని అడుగులు కూడా అంతే ఉంటాయి ఇంచుమించు. సో అవైతే వచ్చినాయి అంట, వాళ్ళ పొలంలో కూడా ఫుల్ అదంతా తొక్కేసి తినేసినాయి అంట. సో తను చెప్తుంది ఏంటంటే రాత్రి వచ్చింది అడవి దున్న కాదు, అడవి దున్న ఇటు సైడ్ చాలా తక్కువగా వస్తాయంట, చాలా తక్కువ వస్తాయంట. సో అడవి దున్న కాదు, ఇది దుప్పు, మనం దుప్పు అంటాం కదా, జింకలానే పెద్దగా ఉంటుంది కదా, సో అదనమాట. దుప్పులు అయితే వచ్చినాయి రాత్రి, మరి ఎన్ని వచ్చినాయో తెలీదు, దుప్పు అయితే వచ్చి తిందనమాట ఇదంతా. సో ఇక్కడ ఉంది కదా ఓపెన్, ఈ గ్యాప్లో అయితే వచ్చేసినాయి ఇట్లా. సో ఇదైతే మేము ఇప్పుడు రిపేర్ చేసాము. సో ఈ వైర్ అయితే కట్ అయింది, ఇక్కడ ఉంది కదా, ఈ వైర్ని అయితే మేము అటాచ్ చేసామన్నమాట వేరే వైర్ పెట్టి.
సో అక్కడైతే రాత్రి ఫుల్ ఇదంతా దుప్పులు తినేసినాయి. అంటే అటుపక్క అయితే ఏనుగు వచ్చిందంట మొత్తం. సో అది ఎంత బందోబస్తు ఉన్నా సరే అవి ఎలా వచ్చినాయి చూడండి. అంటే మాదే తప్పు, కింద ఏదైనా కట్టించాల్సింది. సో అది మేము కట్టించలేదు, కట్టించాలి అప్పుడు అర్జెంటుగా. సో అలా అయితే అంటే కర్రలు కర్రలు అయితే కట్టేసాము. ఏనుగులు అయితే ఆపదు కానీ ఈ జింకలకి వీటికి అయితే అటు కింద నుంచి రాకుండా ఆపుద్ది. సో అలా కర్రలు కట్టి తర్వాత కింద కింద ఉంది కదా అదంతా కూడా మెస్ అయితే వేపిస్తున్నాము. ఈ మెస్ అనేది పాత ఉండేది. సో అదే మొత్తం ఇంకా ఇలా కట్టేస్తున్నాను అనమాట బందోబస్తు. నాకు తెలిసి మ్యాక్సిమం జింకలు అయితే రావు దీంట్లోంచి, అయితే గీతే ఆ ఏనుగు అయితే రావచ్చు, కానీ ఏనుగు కూడా రాలేదు ఎందుకంటే టచ్ అయిపోద్ది పైన. సో చూస్తున్నాం, చూస్తాం. ఇంకొచ్చిందంటే తర్వాత ఇంకా ఇంకా వేరే ఆప్షన్, లేకపోతే కింద కూడా సోలార్ రాయి లాగిపించేస్తాం అనమాట.
ಆಗಲೇ ಸಿಕ್ಕಿಟ್ರಿ ನೋಡ್ರಿ, ಏನಾಯ್ತು ಕೆಲಸ ಆಯ್ತು ಕಟ್ಟಬಿಡಿ. ನಾವು.